ఆత్మకూరు గెస్ట్ హౌస్ లో బిఅరెస్ నాయకుల ప్రెస్ మీట్. ఆత్మకూరు చెరువును నింపిన ఘనత మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డికి దక్కింది. గతంలో ఎప్పుడూ లేని క్రాప్ హాలిడే ఇప్పుడు ఎందుకు వచ్చింది? మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిని ఖబర్దార్ అనడం మంచిది కాదు. అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తిని ఇలా మాట్లాడటం మంచి పద్ధతి కాదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మీ స్థాయికి తగ్గ విధంగా మాట్లాడాలని, చిట్టెం రామ్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి మీకు లేదని, మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో తగిన విధంగా బుద్ధి చెప్తామని కాంగ్రెస్ నాయకులను ఉద్దేశించి మాట్లాడారు. కేవలం టెంకాయలు, పాలాభిషేకాలకు మాత్రమే, ఫోటోలకు పోజులు ఇవ్వడానికి మాత్రమే పనికి వస్తున్నారని, అభివృద్ధి పనుల వైపు దృష్టి పెట్టాలని మాజీ ఎమ్మెల్యేను విమర్శలు చేస్తూ స్థాయి మీకు లేదని వారు ఘాటుగా కౌంటర్ ఇచ్చిన బీఆర్ఎస్ ఆత్మకూరు మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్, మాజీ కౌన్సిలర్ చెన్నయ్య, రామకృష్ణ, రియాజ్ మండల నాయకులు పాల్గొన్నారు.
డివిజన్ పేరు చెప్పి చౌరస్తాలో రెవెన్యూ డివిజన్ పేరు చెప్పి ఆత్మకూరులో మెజార్టీ సాధించిండ్రో మాకు కావాల్సింది కూడా రెవెన్యూ డివిజన్. రెవెన్యూ డివిజన్ వస్తే మాకు ఆర్డీఓ ఆఫీసులు వస్తాయి, తర్వాత బస్ స్టాండ్లు వస్తాయి, తర్వాత 150 పడకల హాస్పిటల్ వస్తుంది, అనేక అభివృద్ధి పనులు కూడా చేసుకునే ఆస్కారం ఉంటుంది. ఏడబెట్టినా మేము చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అభివృద్ధి పనులు మేము ఎప్పుడు కూడా స్వాగతిస్తాము. బ్రిడ్జి వచ్చిందంటే మేము చాలా స్వాగతించినాము. ఎందుకంటే ఆత్మకూరు కూడా అభివృద్ధి చెందాలనే కాంక్ష మా సార్కుంది, మాకుంది, అందరికుంది. రామ్మోహన్ రెడ్డి సార్ గారు 10 ఏళ్ళు ఏం చేసినా మీరు ఒక క్వశ్చన్ వేసిండ్రు. 10 ఏళ్ళు ఆత్మకూరుకి నీళ్ళు తెచ్చిన ఘనత, పరమేశ్వర చెరువుకి నీళ్ళు తెచ్చిన ఘనత ఒక రామ్మోహన్ రెడ్డి గారికి దక్కింది.
ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు కూడా మా చిట్టెం రామన్న గారు చేసిండ్రు. వాటిని అన్నింటిని కూడా మీరు మరిచి వ్యక్తిగత విమర్శలు చేసే నోరు నాలుకలు చీరేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా మీరు చేసే అభివృద్ధిని, మీరు చేసే ఆత్మకూరు మండలాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తే మేము సహకరించడానికి ఆత్మకూరు మండల ప్రజల తరపు నుంచి కానీ, మా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కానీ మేము స్వాగతిస్తున్నామని చెప్పి మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు తీవ్రంగా దూషించడం జరిగింది. వాళ్ళు మేము అభివృద్ధి చేస్తున్నాం చేస్తున్నాం అన్నారు. 2 సంవత్సరాలు అయిపోయింది. ఆత్మకూరులో 100 రూపాయలు పెట్టి ఒక లైట్ బోర్డు కూడా వేయలేదు. ఉన్న వల్ల అన్ని అభివృద్ధి చేసిన పనులు ఆత్మకూరులో టీఆర్ఎస్ పార్టీలు చేసినట్టువే తప్ప వీళ్ళు 123 కోట్లు, 35 కోట్లు, 15 కోట్లు, 5 కోట్లు, కోటి అన్ని మున్సిపాలిటీకి 15 కోట్లు ఇచ్చినామని చెప్పడమే ఉంది తప్ప వీళ్ళు ఊక టెంకాయలు కొట్టి ఉదిబత్తీలు ముట్టించిపోయారు తప్ప ఉన్నాయి ఉన్న కానీ ఒక్కటి కూడా పిల్లర్ గుంత కూడా దోవలేదు. ఊక చెప్పే కాడికే ఉన్నారు, చేసేది ఏం లేదు. మీరు ఇంకా 2.5 సంవత్సరాలు మీకు టైం ఉంది. ఆ 2.5 సంవత్సరాలు కూడా ఆ పిల్లర్లు కూడా నిలబెడతారో నిలబెట్టలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. ఒకసారి అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, అభివృద్ధి చేయండి, కానీ ఇట్లా చెప్పడం కాదు. ఉత్త ఉదిబత్తీలు టెంకాయలు కొట్టిపోయి ఒకసారి ఉప ముఖ్యమంత్రిని పిలిపిస్తారు, ఒకసారి చూపి స్థల పరిశీలన చేస్తారు, ఒకసారి సీఎంని పిలిపిస్తారు. సీఎం ఆత్మకూరు మండలానికి వస్తే మా ఇంతకుముందు కాన్స్టిట్యున్సీ ఆత్మకూరు అమరచింత కాన్స్టిట్యున్సీ ఆత్మకూరుకు వస్తే నోరెత్తి పల్లెత్తి ఒక్క మాట మాట్లాడకుండా సీఎం గారు ఉడకపోయినరు. మరి దానిలోన ఏముందో మర్మం మాకు కూడా తెలియదు. రెవెన్యూ డివిజన్ రెవెన్యూ డివిజన్ అయిన ఓట్లు వేయించుకున్నారు. రెవెన్యూ డివిజన్ కూడా ఏం చేసేది అట్లా లేదు పరిస్థితి. ఉన్నవే 2500 మహిళలకు ఇస్తలేరు, పింఛన్లు ఇస్తలేరు, కరెక్ట్గా రైతు బంధు ఇస్తలేరు. అభివృద్ధి అభివృద్ధి అంటే అన్ని సంకనాకి పోగొట్టుకున్నారు తప్ప మీరు చేసిన అభివృద్ధి అయితే ఏం లేదు. మరి అన్న ఏమైనా ఒక రోడ్డుగా ఒక ముఖ్య నాయకుడు రామలక్ష్మారెడ్డి ఆత్మకూరు మండలంలో ఏం సమస్య ఆయనకు ఒక్కనికే ఉంది మోరి, ఆయన ఒక్కనికే మోరి వేయడం జరిగింది. మరి ఆత్మకూరులో ఇంకా వేరే సమస్యలు ఉన్నాయా లేవో వీళ్ళకు కనబడతలేనట్టున్నాయి. ఇలా కమిషన్లు ఒకటే కావాలేమో, పనులు అవసరం లేదు. దాన్ని ఇంకోసారి కాంగ్రెస్ నాయకులు మా చిట్టెం రామ్మోహన్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీని కానీ దూషించినట్టయితే ఖబర్దార్, టీఆర్ఎస్ కాంగ్రెస్ గుండాలారా ఖబర్దార్.
మీరు మీ స్థాయికి రోజువారీగా నెలవారీగా వచ్చే కమిషన్లతోటి బతుకుతున్న మీరు మా గౌరవ మాజీ ఎమ్మెల్యే, నిరంతర శ్రామికుడు, నిస్వార్థ నాయకుడు మా చిట్టెం రామన్నను విమర్శించే స్థాయి మీది కాదు అని చెప్పి పత్రికా విలేకరుల ద్వారా కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాం. మీరు ఏమి చేస్తున్నారు అనేది తెలుసుకోకపోతే మీకు తగిన రీతిలో జరగబోయే రోజులలో గుణపాఠం చెప్పక తప్పదని కూడా ఈ సమావేశం ద్వారా తెలియజేస్తూ, అంతేకాకుండా ఆత్మకూరు మండలాన్ని రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తామని చెప్పినప్పుడు మొన్నటికి మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆత్మకూరు మండల అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చినప్పుడు మరి సీఎం నోటి ద్వారా ఆత్మకూరు మండలాన్ని రెవెన్యూ డివిజన్ చేస్తామని ఎందుకు మీరు ప్రకటించలేదని చెప్పి ఒకసారి మీరు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మకూరు మండల ప్రజల ఆధ్వర్యంలో కూడా మేము మిమ్మల్ని కోరుతున్నాం. చేసే ఎన్నో కార్యక్రమాలైనా మీరు చేసే అభివృద్ధి మేము అభివృద్ధి చేస్తున్నామని చెప్పి అంటున్నారు. మీ అభివృద్ధి అనేది పాలాభిషేకాలకు కొబ్బరికాయలు కొట్టడానికి మాత్రమే మీ కాలయాపన ఇప్పటికే సగం పూర్తయింది. ఇంకా మీరు పరిపాలన చేసేది సగభాగమే ఉంది అనే విషయం కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మండల నాయకులకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము గుర్తు చేస్తున్నామనే విషయం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మీరు అభివృద్ధి చేస్తే మేము అన్ని విధాలుగా మేమే ఇంకా ముందరుండి మీకు సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై చిట్టెం రామన్న.
అధికారం చేసి వచ్చినాము.
మేము మీకన్నా మేము ఎక్కువ ఉడక మాట్లాడతాం, మీకన్నా ఎక్కువ ఉడక అభివృద్ధి చేస్తాము, చేసినాం కూడా, చేసినందుకే మాట్లాడుతున్నాం. మేము కూడా మీలాగా ఏదో ఊక చెప్పుకొని ఊక ప్రెస్ మీట్లు పెట్టి ఊక ఇక్కడ వాగిపోయేది కాదు. మేము పని చేసినటువన్నీ చూపిస్తాం. ఏడ కూర్చున్నామంటే చర్చకు కూర్చుందాం, చర్చకు కూర్చొని అభివృద్ధి చూపిస్తాం.
ఇలాంటి మాటలు తలదూగా మాటలు మాట్లాడడం మంచిది కాదని చెప్తూ మరొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే బాగుండదని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరి మిత్రులకు, ఇక్కడ ఉన్న మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ. మాట్లాడిండు క్రాప్ హాలిడే అనేది అధికారులు ప్రకటన చేసినందుకే సార్ మాట్లాడు, కానీ ఒక మాజీ ఎమ్మెల్యే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని ఖబర్దార్ అనడము, ఏకవచనంతో మాట్లాడడం మండల నాయకులు సరితూగదు. ఇలాంటి వాక్యాలు చేయడం కూడా మంచిది కాదని చెప్తున్నాం. ఇంకోటి, రామ్మోహన్ రెడ్డి సార్ని ఖబర్దార్ రామ్మోహన్ సార్ అంటాడు. దేని మీద ఖబర్దార్? నువ్వు 2500 మహిళలకు ఇస్తున్నావని, 2500 మహిళలకు ఇస్తున్నావని ఖబర్దారా? రుణమాఫీ సగం మందికి ఇచ్చినందుకు ఖబర్దారా? వితంతులకు పెన్షన్లు 4000 నుంచి 2000 నుంచి 4000 చేసినందుకు ఖబర్దారా? రైతు భరోసా ఎగరగొట్టినందుకు ఖబర్దారా? క్రాప్ హాలిడే చేసినందుకు ఖబర్దారా? ఆత్మకూరు చెరువు ఇక పిన్నెంచెర్ల పోవాలంటే ఆత్మకూరుకే చెరువులకి వెళ్ళి రోడ్డు పెట్టిండ్రి. కానీ ఆ రోజు భూత్పూర్కి వెళ్ళి కెనాలు తోగించి ఆత్మకూరు అమరచింత చెరువుకు నీళ్లు నింపి సస్యశ్యామలు చేసి ఆత్మకూరు మున్సిపాలిటీకి గ్రౌండ్ వాటర్ తెప్పించి మత్స్యకారులకు మత్స్య సంపద కూడా సృష్టించిండు చిట్టెం రామన్న. ఈరోజు అదే చెరువులో ఈరోజు మత్స్యకారులకు మత్స్య సంపద ఎక్కడ ఉంది? 2 ఏళ్ల కాలంలో మత్స్యకారులు భీమవరంకి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ చేపలు వదులుతున్నారు. కానీ గవర్నమెంట్కి వెళ్ళి అమరచింత ఆత్మకూరు ఎక్కడ కూడా చేపలు వదలడమే లేదు. చేసినా చాలా సంతోషపడినాం. ఆత్మకూరులో కూడా మండలంలో కిడ్నీ పేషెంట్ చాలా ఉన్నారు. వాళ్ళకి ఇది వచ్చినందుకు సంతోషించడం, స్వాగతించడం. కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి జిల్లాలో కానీ ఒక డబ్బాలో పెట్టిన కిడ్నీ సెంటర్ ఎక్కడైనా ఉందా? కానీ ఆత్మకూరు మండలంలో ఉంది. అదే మంచి ఒక భవనం కట్టి దాంట్లో కిడ్నీ ఏంది మిషన్ పెడితే ఇంకా బాగుంటుంది. ఎండాకాలంలో వస్తే కిడ్నీ పేషెంట్కి ఎంతో చాలా అవస్థలు ఏర్పడతాయి.